Hi hello friends, good morning అండి. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే గెట్ టుగెదర్ పార్టీ, పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి వెళ్తున్నాం అన్నమాట. చూడండి, అంటే ఇది మా టెన్త్ క్లాస్ బ్యాచ్ మాత్రమే కాదు, ఫిఫ్త్ అంటే మేము చదువుకున్న క్లాస్ ముందు టెన్త్ క్లాస్ బ్యాచ్, మా టెన్త్, మా next tenth, next tenth, next tenth, అంటే ఫిఫ్త్ ఫైవ్ బ్యాచెస్ అనమాట. ఫైవ్ బ్యాచెస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఒకేసారి అందరం గెట్ టుగెదర్ పార్టీ చేసుకుంటున్నాం చేసుకుందాం అనేసి. మేము హాస్టల్లో ఉండేవాళ్ళం అప్పుడు, అందుకని అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తే అందరం వెళ్ళామన్నమాట హాస్టల్కి. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది మీ అందరం గ్యాదర్ అయ్యామో చూడండి. <laughs> మా పాపకు వీడియో తీయమని చెప్పాను, తీస్తుంది అనమాట. నేను కూడా కొంచెం సేపు తీసాను వీడియో, అందరూ అందరినీ పలకరిస్తూ గబగబా, ఎందుకంటే నేను మళ్ళీ వెళ్ళిపోవాలనేసి చాలా తక్కువ టైం స్పెండ్ చేశాను ఇక్కడ. చాలా బాధ అనిపించింది అనమాట. నిజంగా ఇంకొద్దిసేపు ఉంటే బాగుండేది అనిపించింది. చూడండి, ఇక్కడ భోజనాలు కూడా అరేంజ్ చేశారు. చికెన్ బిర్యానీ ప్లస్ మజ్జిగ లాంటివి, గులాబ్ జామున్ లైట్గా ఇవన్నీ పెట్టారనమాట. మా పాప చాలు చాలు అని అంటుంది. చూడండి ఫ్రెండ్స్, అందరూ భోజనాల బిజీలో ఉన్నారు, నేనేమో వీడియో బిజీలో ఉన్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే పార్టీ చేసుకోవాలనుకుంటే గెట్ టుగెదర్ పార్టీ చిన్నగా అరేంజ్ చేసుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి, మాకంటే ముందు బ్యాచ్ వాళ్ళు, మేము మాకంటే చిన్న బ్యాచ్ వాళ్ళు, అంటే మాకంటే వెనుక బ్యాచ్ వాళ్ళు అనమాట. అందరూ వచ్చారు, అందరు గ్యాదర్ అయ్యి అందరం కలిసి భోజనాలు చేసుకొని అందరం హాయ్ చెప్పుకొని మంచిగా మాట్లాడుకొని భోజనాలు చేసుకున్నాము. చేసుకున్న తర్వాత అందరం మంచిగా మాట్లాడుకున్నాము. కొద్దిసేపు టీచర్ వాళ్ళు స్పీచ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. మా పాప ఇక్కడ ఇలాగే ఉండేదాన్ని చదువుకున్నప్పుడు అనేసి అన్ని క్వశ్చన్స్ ఇస్తుంది అనమాట. వాళ్ళ క్వశ్చన్స్కి మన దగ్గర ఆన్సర్స్ ఉండవు, సరే అనేసి అన్నీ ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇక్కడ చెట్లు వచ్చేసి అన్నీ మ్యాక్సిమం మా బ్యాచ్ వాళ్ళు, మా ముందు బ్యాచ్ వాళ్ళు, మా వెనక బ్యాచ్ వాళ్ళు పెట్టారనుకుంటా. అందరము అప్పుడు చాలా చిన్న చెట్లు అనమాట. అప్పుడు న్యూగా ఓపెన్ అయింది హాస్టల్ కూడా, అందుకని చాలా చిన్నగా ఉండే చెట్లన్నీ. సార్ వాళ్ళు అయితే చెట్లకు నీళ్ళు పోయండి పోయండి అనేవారు, పోసేవాళ్ళం అనమాట. అప్పుడు అనేవాళ్ళం, మేము ఏమన్నా ఇవి పెద్దగా అయ్యేంతవరకు ఇక్కడ ఉండం కదా అని చెప్పేవాళ్ళం. చెప్తే మేము అవి పెద్దగా అయ్యేంతవరకు మీరు ఉండనక్కర్లేదు, వాటిని పెద్దగా చేసి మీరు వెళ్ళిపోతే మీ పిల్లల్ని హాస్టల్కి పంపిస్తే మీ పిల్లలు ఇక్కడ తింటారనేవారు. అన్నట్టు అయిపోయినాయి అనమాట చెట్లు. అంత పెద్దగా కాకపోతే అవి ఫ్రూట్స్ చెట్టు అయితే కాదు, ఏదో నార్మల్ చెట్లు అవి. అప్పుడైతే మేము జామ చెట్లు కొంచెం ఇలాంటి చెట్లు కూడా పెట్టాము. జామ చెట్లు, నారింజ అనార్ చెట్లు అలాంటివి పెట్టామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ తాగుతున్నారు అనమాట. మా పాప మజ్జిగ కోసం వచ్చింది, తనకు పెరుగు అంటే పిచ్చి అనమాట. పెరుగు కోసం నాకు కూడా కావాలని చెప్తే ఇంకో గ్లాస్ కూడా తీసుకుందనమాట. చూడండి, నా కోసం తీసుకుంది. ఈమె తను మా ఫ్రెండ్ నీలిమ అనమాట. అప్పుడు చాలా సన్నగా ఉండేది, ఇప్పుడు లావ్ అయిపోయింది. వాళ్ళ పాప హాయ్ చెప్తుంది. ఈమె మా ఫ్రెండ్ ఏంటి తల్లి అని పరిగెత్తుతుంది అనమాట. అంకుల్ ఇందాక కనిపించారు కదా, తను సత్యనారాయణ గారు. అంకుల్ అప్పుడు మాకు వంట చేసి పెట్టేవాళ్ళు అనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడికి వచ్చినప్పుడు, పార్టీకి వస్తే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ చేసుకోవాలనుకుంటే కంపల్సరీ చేసుకోండి, ఆలస్యం చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మళ్ళీ తర్వాత సమ్మర్ అయిపోయిన తర్వాత చాలా బిజీగా ఉంటారు కదా అందరూ, ఓకేనా ఫ్రెండ్స్? తను మా ఫ్రెండ్ సుమ అనమాట. వీడియో తీస్తున్నావా అనేసి ప్రతి ఒక్కరు అదే మాట. మనకేమో యూట్యూబర్స్కి, యూట్యూబ్ చేసే వాళ్ళకి, సారీ యూట్యూబ్ చేసే వాళ్ళకి ఎప్పుడు వీడియోలు పిచ్చి అనేసి ఎదుటి వాళ్ళు అనుకుంటారు కదా ఫ్రెండ్స్. చూడండి, నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను అందరినీ. ఇక్కడ సార్ వాళ్ళు మేడం వాళ్ళు మాట్లాడుతున్నారనమాట. పీఈటీ సార్ తను. చెట్లు చూడండి ఎంత పెద్దగా అయిపోయాయి. నిజంగా చాలా ఎండలు కొట్టేసాయి ఫ్రెండ్స్. ఆ రోజైతే చాలా ఉబ్బరంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడ టీచర్స్ మాట్లాడుతున్నారు, స్పీచ్ అరేంజ్ చేశారనమాట. స్టేజ్ పైన టీచర్స్ అందరూ కొద్దిసేపు మాట్లాడారు. ఇక్కడ blue colour sari ma'am Lakshmi madam గారు, తను మాకు ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు నర్సుగా వర్క్ చేశారనమాట. సార్ గారు మాట్లాడుతున్నారు అక్కడ. సో శ్రీకాంత్ రెడ్డి సార్ గారు, సార్ గారు వచ్చేసి మ్యాథ్స్ చెప్పేవారు మాకు అప్పుడు. చాలా బాగా చెప్పేవారు అందరూ. మేము చాలా చిన్నగా ఉండేవాళ్ళం, అందరూ చాలా టీచర్స్ అయితే చాలా బాగా మమ్మల్ని ట్రీట్ చేసేవాళ్ళు అనమాట ప్రేమగా. చాలా చిన్నగా ఉండేవాళ్ళం అప్పుడైతే. పీఈటీ సార్ గారు ఇప్పుడు స్పీచ్ ఇస్తున్నారు. కానీ సార్ వాళ్ళందరూ లాస్ట్గా అందరూ మాట్లాడారన్నమాట. నిజంగా చెప్పాలంటే టీచర్స్ అందరూ ఒకే మాట. అప్పట్లో అయితే కొట్టినా తిట్టినా అసలు ఎవరికి చెప్పేవాళ్ళు కారు, మీ స్టడీ మీరే ఇంట్రెస్ట్గా చదివేవాళ్ళు, మేమేమన్నా సరే పడేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం ఏ పిల్లల్ని బెదిరించాలన్నా తిట్టాలన్నా కొట్టాలన్నా చాలా భయం వేస్తుంది అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నిజంగా ఇది మనం అందరం గమనించాల్సిన విషయం అన్నమాట. ఎందుకంటే పిల్లలకి చదువు చెప్పేవాళ్ళు వాళ్ళు టీచర్స్ కాబట్టి వాళ్ళకు దండించే హక్కు ఉంటుంది, మితిమీరి దండించే హక్కు లేదనుకోండి. మ్యాక్సిమంగా వాళ్ళు ఏమన్నా అన్నా కానీ మనం టీచర్స్ వాళ్ళని ఏమీ అనకూడదు, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసమే కదా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చెప్పేది. ఒకసారి గమనించండి ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మ్యాథ్స్ టీచర్ రజనీ మేడం గారు స్పీచ్ ఇస్తున్నారనమాట. మేడం గారు కూడా సేమ్ అదే మాట, ఏ పిల్లల్ని బెదిరించాలన్నా ఏమనాలన్నా చాలా భయం వేస్తుందని చెప్పేసి మాట్లాడారు. మీరైతే నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు, పిల్లలందరూ మంచిగా చదువుకున్నారు. అప్పుడు మేము చదువు చెప్పినప్పుడు కొట్టినా తిట్టినా ఏమనుకున్నా మంచిగా చదివారు ఫ్రెండ్స్ అని చెప్పేసి మాట్లాడుతున్నారనమాట మేడం గారు. తర్వాత అందరూ ఒకరు తర్వాత ఒకరు, ఒకరు తర్వాత ఒకరు అందరూ స్పీచ్ ఇవ్వడం జరిగింది.
స్పీచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంగ్లీష్ సార్ లేటుగా అటెండ్ అయ్యారనమాట. దయాకర్ సార్ గారు అనేసి లేటుగా అటెండ్ అయ్యారు, సార్ గారు వచ్చారు. ఇందాక మ్యాథ్స్ సార్ మాట్లాడారు కదా, మ్యాథ్స్ సార్ ఆ సార్ వెళ్ళిపోయిన తర్వాత ఈ టీచర్ గారు వచ్చారు, రజనీ మేడం గారు. చూడండి ఫ్రెండ్స్, అందరం ఇంట్రెస్ట్గా వింటున్నాం అనమాట మేడం వాళ్ళు మాట్లాడే మాటలు. సార్ గారు వచ్చారు, ఇప్పుడే ఎంట్రీ ఇచ్చారు దయాకర్ సార్ గారు. ఇంగ్లీష్ చెప్పేవాళ్ళు మాకు అప్పుడు అనమాట, చాలా బాగా చెప్పేవాళ్ళు అందరూ టీచర్స్ మమ్మల్ని నిజంగా ఒక పేరెంట్స్ లాగా, ఒక రిలేషన్స్ లాగా అందరినీ చాలా బాగా ప్రేమగా చూసుకునేవాళ్ళు ఫ్రెండ్స్. నిజంగా ఆ రోజులు మర్చిపోలేమండి నిజంగా. అసలు హాస్టల్ అంటే ఏదో జైలు బందీఖానా లాగా అని ఫీల్ అవుతారు, కానీ చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ మనము చదువుకుంటుంటే మనకు అంత అలవాటు అయిపోతుంది కదా. అందరూ ఫ్రెండ్స్ కానీ టీచర్స్ కానీ మంచిగా ట్రీట్ చేస్తారు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ సార్ వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. అందరూ మా తిన్న తర్వాత కొద్దిసేపు స్పీచ్ అయిపోయిన తర్వాత గ్రూప్ ఫొటోస్ అవి ఇవి నార్మల్గా మాట్లాడుకున్నాం అన్నమాట అందరం. నేను మళ్ళీ మా ఇంటికి దూరం వెళ్ళిపోవాలి కాబట్టి నేను తొందరగా వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. వీళ్ళతో ఇంకా వీళ్ళు చాలాసేపు టైం స్పెండ్ చేశారు, డ్యాన్స్ ఆడారంట, పాటలు వింటూ డ్యాన్స్ ఆడారు, చాలాసేపు మాట్లాడుకున్నారు. కానీ నేనైతే మిస్ అయ్యాను ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ నాది లాంగ్ జర్నీ కదా, మళ్ళీ నేను అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి, చాలా దూరం కదా అనేసి నేను తొందరగా వెళ్ళిపోయాను. స్పీచ్ ఇస్తున్నారు, నేనేమో వీడియో తీసుకుంటూ అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ బిజీ బిజీగా వెళ్ళిపోవాలనేసి నేను ఆతృతలో ఉన్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, సార్ గారు కృష్ణమూర్తి సార్ గారు సైన్స్ is true అనుకుంటూ సైన్స్ చెప్పేవారు అప్పుడు మాకు. Science is true, science is true అంటే అదే మైండ్లో ఫిక్స్ అయిపోయేది మాకు. అక్కడ అన్నయ్య ఉన్నారు కదా, అన్నయ్య ఏదైనా పని చెప్తే టీచర్స్ వాళ్ళకి చేసేవారు. కానీ ఇప్పుడు సార్ అన్నయ్య మంచి పొజిషన్లో ఉన్నారు, పోలీస్ జాబ్ వచ్చిందంట అన్నయ్యకి, బాలస్వామి అన్నయ్య గారు. చూడండి ఫ్రెండ్స్, అందరూ ఇలాగా టీచర్స్ వాళ్ళకి కూడా అప్పుడు నార్మల్గా మాకు స్టడీ చెప్పడానికి వచ్చారు, కానీ ఇప్పుడైతే అందరు మంచి పొజిషన్లో మంచి జాబ్ కొట్టేశారనమాట, గవర్నమెంట్ జాబ్ కొట్టేశారు అందరూ. చూడండి అక్కడ ఎల్లో కలర్ సారీ మేడం గారేమో లక్ష్మీ మేడం గారు, మేము ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు మాకు నర్సుగా పనిచేశారు కదా, ఆ మేడం వెళ్ళిపోయిన తర్వాత ఈ మేడం గారు వచ్చారనమాట. దాన్ని గ్యాదర్ చేశారు నిజంగా, thank you. చిన్నప్పుడు ఎంత బాగా చూసుకున్నారు. ఇంకా లక్ష్మీ మేడం, ప్రసన్న మేడం గారు, రమేష్ సార్ గారు మాత్రం మిస్ అయ్యారు వాళ్ళు. ఉపేందర్ సార్ కూడా ఉండేవారు అప్పుడు. సార్ సోషల్ చెప్పేవారు. సార్ చనిపోయారు అనమాట, చాలా బ్యాడ్ అదైతే. మేము చదువుకున్న రోజుల్లో చాలా ఏడ్చినాం అందరం అండి, యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు. తర్వాత వచ్చేసి లక్ష్మీ మేడం గారు హిందీ చెప్పేవాళ్ళు, చాలా బాగా ట్రీట్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరిని తన బిడ్డలాగా.
ప్లస్ మేడం గారు లక్ష్మీ ప్రసన్న మేడం గారు కూడా ఉండేవారు, తెలుగు చెప్పేవారు. మేడం కూడా అంతే, అందరినీ తన పిల్లల్లాగా అందరూ నిజంగా చాలా చిన్నగా ఉండేవాళ్ళం కదా, చాలా బాగా ట్రీట్ చేసేవాళ్ళు అనమాట. రమేష్ సార్ కానీ ఎవ్వరు కానీ. ఇంకా టీచర్స్ చాలామంది మిస్ అయ్యారనమాట. ఆ మేడం వాళ్ళు ఎందుకో రాలేదు, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో లేదో తెలియదు ఫ్రెండ్స్. సర్లే, వచ్చిన వాళ్ళతోనే హ్యాపీగా ఉన్నాము. మేడం వాళ్ళు రాలేదు, వాళ్ళందరూ వస్తే బాగుండు అన్న ఆలోచన వచ్చింది అంతే. వస్తే బాగుండు కదా ఫ్రెండ్స్, అందరం ఇంకా ఆ లోటు లేకుండా ఉండేదన్నమాట. చిన్నప్పుడు చాలా బాగా ట్రీట్ చేసేవాళ్ళు అనమాట. మీరు కూడా ఇలాగ టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు ఉంటే చేసుకోండి తప్పనిసరిగా, ఎందుకంటే తర్వాత బిజీ అయిపోతారు. ఒక్కసారి ఒక త్రీ ఫోర్ అవర్స్ అంతే ఫ్రెండ్స్తో జాలీగా గడపండి, ఓకేనా ఫ్రెండ్స్. మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి మా పార్టీని ఎలా జరిగిందో, ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you, thank you so much అనేది నిజంగా నిజంగా thank you. ఇంతసేపు మా పార్టీని చూసినందుకు thanks a lot అండి. Please subscribe. Okay, bye bye.